హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ. నేను మీ Divya. Welcome to my channel Divya vlogs 3780. ఈరోజు నేను చైనీస్ స్టైల్లో ఎగ్ నూడిల్స్ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను ఫ్రెండ్స్ ఈ వీడియోలో. వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. మన ఇండియన్ స్ట్రీట్ స్టైల్ వేరు, చైనీస్ స్టైల్ వేరు ఫ్రెండ్స్, టోటల్గా డిఫరెంట్. ఆల్రెడీ మన ఛానల్లో మన ఇండియన్ స్ట్రీట్ స్టైల్లో కూడా ఎలా చేసుకోవాలో రెసిపీ ఉంది ఫ్రెండ్స్, ఒకసారి చెక్అవుట్ చేసి చూడండి. అది వేరు, ఇది వేరు అండి, టోటల్గా డిఫరెంట్. మనకి టేస్ట్ అనేది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఫస్ట్ నూడిల్స్ ఉడికించుకోవడానికి వాటర్ వేసి మరిగిస్తున్నానండి. స్టవ్ ఆఫ్ చేసి వాటర్ పెట్టుకొని చక్కగా మరిగించుకోవాలి. వాటర్ బాగా మరుగుతుండగా మనం నూడిల్స్ అందులోకి యాడ్ చేసేసుకోవాలి, వేసేసుకోవాలి. కాస్త బ్రేక్ చేసి వేస్తున్నానండి, అలాగే కూడా వేసుకోవచ్చు. చక్కగా వీటిని మంచిగా ఉడికించుకోవాలండి. బాగా సరిగ్గా ఉడకకపోతే మనకి టేస్ట్ అనేది రాదు, మనకి డైజెస్ట్ అవ్వదండి. మంచిగా చూడండి, ఇలా లావుగా అయ్యేంత వరకు మంచిగా ఉడికించుకోవాలి. పర్ఫెక్ట్గా బాగా ఉడికిన తర్వాత వాటిని ఒక ప్లేట్లోకి తీసి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. వాటర్ అంతా డ్రైన్ అవుట్ చేస్తూ ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చక్కగా నూడిల్స్ అన్నీ కూడా ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత వాటిపైన కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. అంటుకోకుండా, నూడిల్స్ అనేవి అంటుకుపోకుండా సపరేట్గా ఉంటాయి. చక్కగా ఆయిల్ వేసి ఇలా స్ప్రెడ్ చేస్తే చక్కగా అంటుకోకుండా ఉంటాయి, మనకి ముద్ద ముద్దగా అవ్వకుండా పొడి పొడిగా అయిపోతాయి. అలా ఉడికించుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు అదే కడాయిలోకి ఆయిల్ వేసుకొని ఎగ్స్ వేసేసుకుందామండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఎగ్స్ యాడ్ చేసుకోవాలి. మన ఛానల్ చూస్తున్న వాళ్ళు వీడియోస్ చూస్తున్నారు బట్ లైక్ చేయడం లేదు ఫ్రెండ్స్. వీడియోని తప్పకుండా లైక్ చేయండి. ఎగ్స్ వేసిన తర్వాత అందులోకి కొద్దిగా ఉప్పు, కారం యాడ్ చేద్దాం ఫ్రెండ్స్. నీచు వాసన అనేది రాకుండా ఉంటుంది. మనకి టేస్ట్ తినేటప్పుడు ఎగ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కొద్దిగా ఉప్పు, కారం యాడ్ చేసుకొని కాస్త ఫ్రై అయిన తర్వాత మాత్రమే కదపాలండి, వెంటనే కదపకూడదు. వెంటనే కదిపితే మనకి ఎగ్ అనేది బాగా పొడి పొడిగా అయిపోతుంది. హై ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలండి ఎగ్. ఎప్పుడైనా నూడిల్స్ కోసమైనా ఫ్రైడ్ రైస్ కోసమైనా హై ఫ్లేమ్లో టాస్ చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న ఎగ్స్ మనం తీసి పక్కన పెట్టేసుకుందాము. చక్కగా తీసి ఒక ప్లేట్లోకి పక్కన పెట్టేసుకుందాము.
ఇప్పుడు అదే కడాయిలోకి మరి కాస్త ఆయిల్ యాడ్ చేసి కొద్దిగా జీలకర్ర వేస్తున్నానండి. ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు జీలకర్ర అనేది. తర్వాత వెల్లుల్లి రెబ్బలు, చిన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి రెబ్బలు, ఉల్లిపాయలు పొడవుగా కట్ చేసుకోవాలండి, సన్నగా పొడవుగా. క్యారెట్ ముక్కలు కూడా మరీ సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చి ముక్కలు, తర్వాత బీన్స్ ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న బీన్స్ ముక్కలు, క్యారెట్ ముక్కలు కానీ బీన్స్ కానీ చాలా చిన్నగా కట్ చేసుకోవాలండి. వీటికి కట్ చేయడానికి నూడిల్స్ కానీ ఫ్రైడ్ రైస్ కానీ వాటిల్లోకి మనకు ఇవన్నీ కట్ చేయడానికి మనకి చాలా టైం పడుతుందండి. వేరే ప్రాసెస్ అయితే ఎక్కువగా ఉండదు. అవన్నీ హై ఫ్లేమ్లో టాస్ చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా ఉడికించుకున్న నూడిల్స్ అందులోకి యాడ్ చేసుకోవాలి. చూడండి, అస్సలు అంటుకోకుండా నూడిల్స్ సపరేట్ సపరేట్గా ఉండిపోయాయి. ఈ టిప్ ఖచ్చితంగా మీరు ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. నూడిల్స్ ఉడికించిన తర్వాత వాటిపైన కొద్దిగా ఆయిల్ వేస్తే అంటుకుపోకుండా మనకి సపరేట్గా ఉంటాయి. నూడిల్స్ అందులోకి యాడ్ చేసిన తర్వాత చక్కగా బాగా మిక్స్ చేసుకోవాలి. హై ఫ్లేమ్ మీదే టాస్ చేసుకోవాలండి. ఎప్పుడైనా కానీ మనం నూడిల్స్ చేసినా ఫ్రైడ్ రైస్ చేసినా మంట హై ఫ్లేమ్లోనే ఉండాలి, బాగా కలుపుతూనే ఉండాలి, లేదంటే అడుగు పట్టేస్తుంది. హై ఫ్లేమ్లో పెడతాం కాబట్టి. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఎగ్స్ కూడా యాడ్ చేసేసి చక్కగా అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో మనకి స్పెషల్ ఇంగ్రీడియంట్ ఏంటంటే మనం కారం ఏదాంటి యాడ్ చేయకూడదండి. మిరియాల పొడి దంచి పెట్టుకున్నానండి అప్పటికప్పుడు. మిరియాల పొడి యాడ్ చేసుకోవాలండి స్పైసీనెస్ కోసం. మనం ఇందులోకి నేను కొద్దిగా యాడ్ చేశాను. స్పైస్ ఎక్కువగా తినేవాళ్ళు మరి కాస్త యాడ్ చేసుకోవచ్చు క్వాంటిటీకి తగినట్టుగా. చైనీస్ స్టైల్లో నూడిల్స్ అంటే ఇలా మిరియాల పొడి వేసి చేస్తారండి. కారం అవి ఎలాంటివి యూస్ చేయరండి. అందులోనే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసి చక్కగా అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. మరొకసారి బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. అప్పటికప్పుడు దంచి వేసుకుంటే మనకి మిరియాల పొడి అనేది ఘాటు ఘాటుగా మంచి స్పైసీగా ఉంటుందండి. అంతే అండి, ఎంతో రుచికరమైన చైనీస్ స్టైల్లో ఎగ్ నూడిల్స్ రెడీ అయిపోయాయి. మన ఛానల్ చూస్తున్న వాళ్ళు వీడియోని తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీకు ఈ రెసిపీ ట్రై చేసి నచ్చితే ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.